K C R గారి పరిపాలన ఎట్లుంది మరి మన telangana లో?
పర్లేదు, గత పరిపాలనతో పోల్చుకుంటే ఇప్పుడు బెటర్.
ఏ విధంగా బెటర్ అంటున్నారు మీరు?
ఏ విధంగా అంటే ఇంతకుముందు మనకు telangana వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల గురించి. నీళ్ళు అయితే ప్రాజెక్టులు కడుతున్నాడు, నిధులు అయితే మన నిధులు మనకే ఉన్నాయి. అండ్ నియామకాల గురించి అంటే కేటీఆర్ కూడా చెప్పారు కదా, రెండు మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని. కొంతమంది నిరుద్యోగులు కొంత నిరాశలో ఉన్నారు. అది నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అది క్లియర్ అవుతుందని నేను అనుకుంటాను.
నెక్స్ట్ కూడా kcr గారే గెలుస్తారు అనుకుంటున్నారా?
డెఫినెట్గా, ఏ డౌట్ లేదు దాంట్లో.
ఎందుకని అట్లా? దేనికని?
ఎందుకంటే నిజం చెప్పాలంటే బీజేపీకి క్యాడర్ లేదు. కాంగ్రెస్లో వాళ్ళకు వాళ్ళ అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, వాళ్ళ సమన్వయ లోపాలు కావచ్చు. ఇప్పుడు చూడండి, వాళ్ళ టికెట్లు అనౌన్స్ చేయడానికి వాళ్ళ వాళ్ళకి ఏదో గొడవలు. అదే ఈయన డైరెక్ట్గా ఒకేసారి నూట పదిహేను మంది లిస్ట్ కూడా ఒకేసారి బయట పెట్టారు కదా, ఆ విధంగానే.
అంటే వాళ్ళకి వాళ్ళకి కరెక్ట్ లేదంటున్నారా?
అదే బీజేపీ కాంగ్రెస్లో వాళ్ళకి అంతర్గతంగా సమన్వయం లోపం, అంతర్గత కుమ్ములాటలు, ఒక అండర్స్టాండింగ్, అందరూ సీనియర్లని జూనియర్లని వాళ్ళ కొట్లాటలు వాళ్ళకు మైనస్ అయిపోయింది.
ఒకవేళ రేవంత్ రెడ్డి గారు సీఎం గా ఉంటే ఎట్లా ఉంటది?
రేవంత్ రెడ్డి సీఎం అనేది మనం అనుకుంటే కాదు కదా, ఎలక్షన్ తర్వాత వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఆ ఎమ్మెల్యేలు అందరు కూర్చున్న తర్వాత హైకమాండ్ నిర్ణయిస్తుంది, మనం అనుకుంటే అవ్వదు కదా.
ఇప్పటివరకు kcr గారి ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా వచ్చాయా మరి?
నాకేం రాలేదు, బట్ ఓకే, అంటే జనాలు బాగా హ్యాపీగా ఉన్నారు, సంక్షేమ పథకాలు జనాలకు అందుతున్నాయి, లాండ్ ఆర్డర్ బాగుంది, డెవలప్మెంట్ బాగుంది. కేటీఆర్ గారు కేటీఆర్ గారు ఆయన ఐటీలో బెటర్, సంక్షేమ పథకాలు కూడా బాగానే ఉన్నాయి. నాకేం రాలేదు, నేను నాకు ఏ గవర్నమెంట్లో ఒక రూపాయి ఎవడు ఎవరిదేం రాలేదు, కానీ అన్ని విధాలుగా బాగుంది, పర్లేదు.
ల్యాండ్ ఉందా అండి మీకు?
ఉంది, రెండు ఎకరాలు ఏమి ఉంటుంది, వస్తుంది.
ఎన్ని ఎకరాలు ఉంది ల్యాండ్? దానికి ఏం అమౌంట్ రావట్లేదా రైతు బంధు?
మా డాడీ డాడీ పేరు మీద ఉంది, వస్తుంది.
అంటే ఏదో ఒకటి పేరెంట్స్ పేరు పైన ఏదో kcr ప్రభుత్వం నుంచి అయితే ఏదో ఒకటి అందుతుంది.
అందుతుంది డెఫినెట్గా.
రైతులకు ఏమైనా యూజెస్ ఉందా?
రైతులకంటే రీసెంట్గా రుణమాఫీ చేశాడు కదా, కరెంట్ ఇస్తున్నాడు, రుణమాఫీ ఓకే. ఇంకేం కావాలా ఒక రైతుకి? అంటే ఈ రుణమాఫీ అనేది కొంచెం ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తే బాగుండేది, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ లోన్లు తీసుకొని కొంచెం ఉండేది.
మీ
ఇప్పుడు ఆ వడ్డీలు కూడా పెరిగిపోయినాయి అంట బ్యాంక్ నుంచి వాళ్ళు కూడా అంటుండ్రు. kcr గారు జస్ట్ వడ్డీనే మాఫీ చేశాడని కూడా అంటుండ్రు. అది కొంచెం ముందు చేస్తే బాగుండేది, ఎట్లాగో చేస్తాడు కాబట్టి కొంచెం ముందు చేస్తే బాగుండేది, జనాల్లో కూడా కొంచెం మంచి ఇంప్రెషన్ వచ్చేది. ఇప్పుడు ఎలక్షన్ గురించి ఈ హామీలు ఎలక్షన్ గురించి హామీలు రిలీజ్ చేస్తున్నాడని, నోటిఫికేషన్లు వేస్తున్నాడని, ఈ మాఫీలు చేస్తున్నాడు అని చెప్పి ఒక మళ్ళీ ఒక బ్యాడ్ నేమ్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది.
రుణమాఫీ చేసినారు.
ఎట్లాగో చేస్తాడు కాబట్టి అధికారంలోకి రాగానే step by step by step by ఇట్లా డే- చేసుకుంటూ పోతే అయిపోయేది. ఓకే, ఏదేమైనా ఓకే
కానీ చాలా వరకు అన్ని ఒకేసారి కావాలంటే కూడా అవ్వవు కదా. ఇప్పుడు మనమైనా కానీ ఏదన్నా ఫ్యామిలీలో ప్లానింగ్ చేసుకున్నా కానీ అన్ని ఒకేసారి కావాలంటే అన్ని ఒకేసారి కావు కదా. అట్ the same time ఇది కూడా అలానే అనుకోవచ్చు.
అనుకోవచ్చు. కానీ ఇప్పుడు జనాలకి ఏమనిపిస్తుంది అంటే ఎలక్షన్ టైంలో వచ్చి హామీలు మాఫీలు చేస్తున్నారు, ఆ, సంక్షేమ పథకాలు రిలీజ్ చేస్తున్నారు, ఈ నోటిఫికేషన్లు వేస్తున్నారు అని ఒక బ్యాడ్, నేను బ్యాడ్ క్రియే ఇంప్రెషన్ అయితే వస్తుంది. అంటే అంటే చదువుకున్న వాడికి, మెచ్యూరిటీ ఉన్న వాడికి ఏం కాదు. జనాలకి ఏమనిపిస్తుంది, ఎలా వీడు మళ్ళీ ఎలక్షన్ టైంలో వచ్చి ఇవన్నీ చేస్తున్నాడు అన్న బ్యాడ్ ఇంప్రెషన్ అయితే వస్తుంది కదా. అది వద్దని నేను అనుకుంటాను. అధికారంలోకి రాగానే చేసుకుంటూ పోతే అయిపోయేది, మంచి ఒపీనియన్ వచ్చేది. ఒక ము-
అంటే కరోనా వల్ల కూడా లాస్ అయింది అని
కరోనా వల్ల మన తెలంగాణకి రాలేదు కదండి, యావత్ ప్రపంచానికే వచ్చింది. మన ధనిక రాష్ట్రం అని కూడా చెప్పుకుంటాం కదా. కరోనా ఎవరికి ఎఫెక్ట్ అంటే కా- ఆంధ్రాలో ఎఫెక్ట్, ఎందుకంటే అది ఇడిపోయింది, కొత్త రాష్ట్రం, దానికి ఇన్కమ్ సోర్స్ లేదు, చిన్న అది దానికి కేంద్ర ప్రభుత్వం సాయం చేయాలి, ఆ సాయం చేయట్లేదు కాబట్టి అలాంటి స్టేట్లకి ఏదైనా ఇబ్బంది అవుతుంది. మన స్టేట్కి ఏం ఇబ్బంది ఏం, మనకు ఆల్రెడీ హైదరాబాద్ ఉంది, ఇన్కమ్ బాగుంది, ఆ ఇన్కమ్ మళ్ళీ మనకు లో- మీ- మనకు ఏమంటారు మిగులు బడ్జెట్ అంటాం, ధనిక రాష్ట్రం అంటాం. కొంచెం ముందు నుంచి చేస్తే బాగుండదని నా ఒపీనియన్ అంతే.
అండ్ ఇప్పుడు ఉన్న రాష్ట్రాలలో మన హైదరాబాద్ చూస్తే డెవలప్మెంట్ లో ఫస్ట్ ప్లేస్ ఉంది అని చెప్పేసి కేటీఆర్ కూడా చాలా సార్లు అన్నారు.
ఒప్పుకోవచ్చు అది, షూర్, డెఫినెట్లీ. ఎందుకంటే నేను నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నేను ధూల్పేటలో పెరిగా. నేను రెండు వేల రెండు రెండు వేల టైంలో నేను హైదరాబాద్ హైటెక్ సిటీ సైడు, ఇక్కడ ట్యాంక్ బండ్ సైడ్ నేను మామూలుగా నడుచుకుంటే వచ్చేవాడిని అప్పుడు నేను. ఇక్కడంతా ఈ చెట్లు గుట్టలు రాళ్ళు రప్పలే.
ఏ ఏరియా సైడ్?
ఈ Jubilee Hills, Banjara Hills, Hitech City చుట్టుముట్టు కూడా ఏమీ లేదు ఆ రోజు. ఈ రోజు ఈ రోజు నేను రెండు వేల పది పద్నాలుగు నుంచి ఈ ఏరియాలో ఉంటున్నాను, ఈ జూబ్లీ హిల్స్ ఏరియాలో. పర్లేదు, రెండు వేల పదమూడు కంటే ఎలా ఉంది, రెండు వేల పద్నాలుగు తర్వాత హైదరాబాద్ డెవలప్మెంట్ చూసుకుంటే, మీరు మాదాపూర్ సైడ్ చూసుకుంటే ఆ, మనకే తెలుస్తుంది. ఒక చదువుకున్న వాడిగా మన మనం చూస్తే తెలుస్తుంది మనకు.
రైతులకి మరి?
రైతులకు చెప్పాను కదా, రైతు రుణమాఫీ అయింది, కరెంట్ ఇస్తున్నాడు.
అంటే రేవంత్ రెడ్డి గారు ఓన్లీ రైతులకు మూడు గంటలు అయితే సరిపోతది అని చెప్పేసి అన్నారు.
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వ్యవసాయానికి వాళ్ళకు పొద్దున ఎంత లేదన్నా పొద్దున ఒక మూడు నాలుగు ఐదారు గంటలు ఇవ్వాలి, సాయంత్రం ఒక ఐదారు గంటలు ఇవ్వాలి. నైట్ ఇవ్వద్దు. నైట్ ఇస్తే మళ్ళీ వాళ్ళు కరెంటు తాకి పాములు తేళ్ళు కరిచి చావడం ఇవి చాలా చూసినాం గత ప్రభుత్వంలో. పొద్దున ఒక పొద్దున ఒక ఆరు గంటలు, సాయంత్రం లోపు ఆరు గంటలు ఇస్తే రైతులు కూడా ఈజీగా అక్కడ పంటలు పండించుకుని సాయంత్రం కల్లా ఇంటికి వచ్చే పరిస్థితి ఉంటుంది. ట్వెల్వ్ అవర్స్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే నువ్వు ఇరవై నాలుగు గంటలు ఉంటే కొన్ని ఆటోమేటిక్ స్టార్టర్స్ ఉంటాయి, అది ఆటోమేటిక్ స్టార్ట్ అయిపోతుంది, ఇక రైతు ఉండడు, అదంతా వాటర్ అంతా వేస్ట్ అయిపోద్ది కదా. మళ్ళీ భూగర్భ జలాల్లో వాటర్ ఉండదు. ఆ ప- అది ఎట్లుంటది అంటే ఈ పొలంలో నీళ్ళు ఎక్కువ వచ్చినాయంటే పక్క పొలంలో కూడా ఎఫెక్ట్ అయ్యి ఉంటుంది, అక్కడ ఉన్న బోర్లకు వాటర్ రాదు. ఆ విధంగా చూసుకుంటే కూడా రైతులకు ఒక పన్నెండు గంటలు సరిపోద్దని నేను అనుకుంటాను. పొద్దున ఆరు గంటలు, సాయంత్రం ఆరు గంటలు ఇస్తే సరిపోద్దని నేను.
వ్యవసాయం చేస్తారన్న మీ పేరెంట్స్?
ఆ, వ్యవసాయం
ఎలాంటి పంటలు పండిస్తారు?
అంటే అంటే ఈ ఇప్పుడు జొన్నలు కానీ, కందులు కానీ, సజ్జలు కానీ, మినుములు, మళ్ళీ నువ్వులు, ఇవన్నీ ఉంటాయి.
వస్తదా లాభం మరి?
వస్తుంది.
వస్తది.
అంటే ఎక్కువ ఏది వస్తుంది? నష్టం ఎక్కువ వస్తుందా, లాభం ఎక్కువ వస్తుందా?
ఇంకా రైతుకి రైతు ఎట్లుంటదంటే అది పెట్టుబడి పెట్టి అదంతా చేసేంత మార్కెట్‌కేసేంత వరకు రైతుకి నిజం చెప్పాలంటే ఇవన్నీ పనికిమాలిన సంక్షేమ పథకాలు ఇచ్చేకంటే రైతుకి ఆయనకు కొంచెం గిట్టుబాటు ధర ఇస్తే బావుంటది. గిట్టుబాటు ధర అంటే ఏంటిదంటే నువ్వు దున్నడం ఎంత కష్టం అవుతుంది కష్టమవుతది. మళ్ళీ ఆ క- దానికి పెట్టుబడి లా- లాగోడి ఆ కలుపులకు మొక్కలకు అన్నీ నువ్వు కాపలా కాసిన రైతుకు అది రాదు. బట్ ఓకే, ఏదో ఒకటి ఎక్కడో పోయి పని చేసే కంటే మన కాళ్ళ మనం మనం చేసుకోవడం అని అంతే.
విద్య, వైద్య మరి?
విద్య వైద్యం అంటే ఆహ్, నిజం చెప్పాలంటే విద్య అయితే కొంచెం విద్య సిస్టమ్ అయితే చేంజ్ అవ్వాలి. వైద్యం కూడా అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆంధ్రాలో జగన్ గారు అమ్మఒడి అని పెట్టారు.
ఏ విధంగా సిస్టమ్ చేంజ్ అవుతే బాగుంటది?
అమ్మఒడి ఆహ్, జగనన్న దీవెన ఇలా చెప్పి నాడు నేడు ప్రోగ్రామ్ ఇక్కడ కూడా పెట్టారనుకుంటాను. కానీ నేను ఎక్కడ కొన్ని స్కూ- ఇప్పుడు రీసెంట్గా కేటీఆర్ గారు కొడుకు హిమాన్షు కూడా వెళ్ళి ఒకటే స్కూల్ని చూసి ఆయన చలించిపోతే తెలంగాణలో చాలా స్కూళ్ళు ఉన్నాయి అట్లా. కొంచెం సిస్టమ్ చేంజ్, ఎందుకంటే కొన్ని స్కూల్స్, కాలేజెస్ ఫ్యాకల్టీ లేదు. ఆ బిల్డింగ్లు కూడా పాతగా అయిపోయినాయి. కొంచెం కొత్తగా చేసుకుంటే మన తెలంగాణలో మన స్కూల్ మన పిల్లల భవిష్యత్తు గురించి కాబట్టి కొంచెం చేసి కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది.
ఫ్యాకల్టీ కూడా ఏమైనా చేంజెస్ ఏమైనా అవ్వాలా?
ఫ్యాకల్టీ గవర్నమెంట్ కాలేజీలలో కొంత మటుకు ఫ్యాకల్టీ లేదు. అది కొంచెం అరేంజ్ చేస్తే బాగుం బాగుంటుందని నేను అనుకుంటాను.
వైద్యపరంగా
వైద్యపరంగా చూసుకుంటే అయితే ఆరోగ్యశ్రీ కార్డులో కొన్ని ఇంకా ఎక్కువ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎట్లుందంటే వెయ్యి రూపాయలు ఎంత దాటితే ఆరోగ్యశ్రీ కార్డులోకి ఉంది. అది మన తెలంగాణలో లేదు. అందులో కానీ కొన్ని ఇప్పుడు ఏదన్నా ఇష్యూ వచ్చి మొన్న మా మామకి ఏదో బ్రెయిన్ ట్యూమర్ ఏదో అయిందని చెప్తే అది ఆరోగ్యశ్రీ కార్డులో లేదని చెప్పారు. ఆయనకు బయట ఇప్పుడు రెండు లక్షలు ఖర్చు అవుతుంది. అలాంటివి పెట్టాలి. ఎందుకంటే ఒక బీదవాడు రెండు లక్షలు స్పాట్గా కట్టాలంటే ఎట్లా కడతావు? కట్టలేము. అందుగురించే జనాల్లో మెయిన్గా కేసెస్ ఏమి వస్తున్నాయి, ఆ కేసెస్ ఎక్కువ వస్తున్న కేసుల ఆధారంగా తీసుకొని దాన్ని ఆరోగ్యశ్రీ కార్డులో పెడితే బాగుంటది కదా. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు పనిచేస్తున్నట్టు ఇప్పుడు పనిచేస్తలేదని నేను అనుకుంటాను. అది ఆ చేంజ్, ఎందుకంటే ఇప్పుడు ఆ- ఆంధ్రలో చూడండి వెయ్యి రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ కార్డులో ఉంది. ఆ లిస్ట్ కూడా ఎక్కువ ఉంది పలానా పలానా వ్యాధులకు అని చెప్పి. మళ్ళా తెలంగాణలో అది లేదు. కరోనా టైంలో కూడా మన kcr గారు ఆరోగ్యశ్రీ కార్డు ఇంప్లిమెంట్ చేయలేదు. దానివల్ల కూడా చాలా మంది చనిపోయారని నేను అనుకుంటాను. బట్ ఏదేమైనా కానీ ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ మనదే, మళ్ళీ వచ్చేది kcr కాబట్టి వీటి గురించి కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది.
ఏమేమి ఇంకా చేంజ్ అవుతే బాగుంటది అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే నెక్స్ట్ ఇది ఉంటే బాగుంటది అని చెప్పి.
మే ఏమీ లేదు మేడం. మెయిన్ మనిషి హెల్త్ సిస్టమ్ ఒకటి, విద్య విద్య వైద్యం ఒకటి, రైతులకు ఒకటి. ఈ మూడు కొంచెం రాజశేఖర రెడ్డి గారు కూడా పట్టుకునేది ఈ ముగ్గు ఈ మూడే: విద్య, వైద్యం, రైతు. స్టూడెంట్స్ ఫీజు రింబర్స్మెంట్లు, కాలేజ్ ఫీజులు. ఇది ఇది ఉంటే కొంచెం బాగుంటది. ఈ కొంచెం ఇంకా కొంచెం నేనైతే నిజం చెప్పాలంటే ఇంకా కొంచెం చేంజ్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.